విద్యా శాఖకు సంబంధించి, విద్యా వ్యవస్థకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఆ శాఖ మంత్రి నారా Lokesh కీలక నిర్ణయాలు తీసుకుంటూ కీలక అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా తాజాగా కోడింగ్ విధానం కూడా, కోడింగ్ పాఠాలు కూడా ఇక నుంచి సర్కారు పాఠశాలల్లో నేర్పబోతున్నారు, విద్యార్థులకి శిక్షణ ఇవ్వబోతున్నారు. ఏంటి ఈ కోడింగ్ అంటే చాలా మందికి ఇంటర్నెట్ అవగాహన ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఆ నెట్లింగ్ కోడింగ్ అనేది చేస్తారు. వాళ్ళు ఒక ప్రాజెక్ట్ తయారు చేసినప్పుడు ఒక కోడింగ్ అనేది ఇచ్చి దానికి సంబంధించి ఒక సాఫ్ట్వేర్ని క్రియేట్ చేస్తారు. ఆ కోడింగ్కి సంబంధించి లేదంటే యాప్లు తయారు చేయాలన్నా ఏదైనా ఆ కోడింగ్ అనేది చాలా కీలకం. ఇప్పుడు ఆ కోడింగ్ అనేది ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు బయట ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లలో, ఇప్పుడు అమీర్పేట ఇలాంటి చోట్ల ప్రత్యేకంగా ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, అందులో చాలా ఫీజులు కట్టి నేర్చుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీర్తో కలిపి ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఈ కోడింగ్ శిక్షణ ఇవ్వబోతున్నారు. కోడింగ్పై పట్టు ఉన్న ఇంజనీరింగ్ కళాశాలల విద్యార్థులకే సాఫ్ట్వేర్ కొలువులు దక్కుతున్న నేపథ్యంలో ఇలాంటి నైపుణ్యాలను పాఠశాల స్థాయిలోనే ఈ కామర్స్ దిగ్గజ సంస్థ అమెజాన్ అందిస్తోంది. దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాల్లో నిరుపేద విద్యార్థులకు కంప్యూటర్ నైపుణ్యాలను నేర్పిస్తూ మెరికల్లా దిద్దుతోంది. అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీర్ AEF పేరిట ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులకు శిక్షణ ఇస్తుంది. ఈ మేరకు గతేడాది రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన సమగ్ర శిక్ష అలాగే leadership for equity first alliance అనే స్వచ్ఛంద సంస్థలతో MOU కుదుర్చుకుంది. పైలట్ ప్రాజెక్టుగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో శిక్షణ మొదలుపెట్టింది. 248 మందికి పైగా ఉపాధ్యాయులు, 7,381 మంది విద్యార్థులకు ఈ కోడింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సును ఆన్లైన్, ఆఫ్లైన్లో కూడా నేర్పించింది. తొలి ఏడాది శిక్షణ పూర్తి చేసుకున్న వారిలో ప్రతిభావంతులను గుర్తించి వారి నైపుణ్యాలను మదించేలాగా విశాఖలో హ్యాకథాన్ నిర్వహించారు. ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన సర్కారీ బడుల పిల్లలకు స్టార్ హోటల్లో బస కూడా ఏర్పాటు చేశారు. విజేతలకు ల్యాప్టాప్లు, అలాగే ట్యాబ్లు, టీవీలను బహుమతులుగా ఇచ్చి ప్రోత్సహించారు. మరొకసారి మరొక కీలక అడుగు సర్కారీ బడులకు సంబంధించి నారా Lokesh గారు వేశారు అని చెప్పాలి.